ఇప్పుడు స్త్రీల సంతానోత్పత్తినే కాదు, పురుషులలో కూడా సంతానోత్పత్తి తగ్గుతుంది. సో మీ స్పర్మ్ క్వాలిటీ కౌంట్ ఇంప్రూవ్మెంట్ చేయడానికి నేను ఈరోజు 5 సూపర్ సీడ్స్ గురించి చెప్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎలాగా తీసుకోవాలి అనేది కూడా చెప్తా. నేను Doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. So almost 40% మందిలో పురుషులలో ప్రాబ్లమే ఉంటుంది కాబట్టి స్పర్మ్ క్వాలిటీ కౌంట్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మీరు డైలీ తీసుకోవడానికి పంప్కిన్ సీడ్స్ వాడవచ్చు, అంటే గుమ్మడికాయ గింజలు. దీంట్లో జింక్ ఉంటుంది, ఇది స్పర్మ్ కౌంట్ ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. మళ్ళీ రెండవది వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేస్తుంది, స్పర్మ్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి కాపాడుతుంది. సో స్పర్మ్కి ఏదైనా డ్యామేజ్ అవుతుంది, అది ప్రొటెక్ట్ చేస్తుంది. మూడవది వచ్చేసి చియా సీడ్స్. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటుంది. సేమ్ స్పర్మ్కి ఏం ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి దెబ్బ తగులుతుంది, అది స్టాప్ చేయడానికి ఇది హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్. సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగుడు గింజలు. దీంట్లో విటమిన్ ఈ ఉంటుంది. ఇది కూడా స్పర్మ్ మొటిలిటీ అంటే శుక్రకణాలు కదలిక ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సెసమీ సీడ్స్ అంటే నువ్వులు. దీంట్లో విటమిన్ ఈ, జింక్, సెలీనియం ఇవన్నీ ఉంటుంది. ఇది కూడా స్పర్మ్ కౌంట్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇవన్నీ ఎక్కువ తీసుకోవద్దు, రోజు ఇవన్నీ కలిపి ఒక స్పూన్ మాత్రమే తీసుకోవాలి. లేదు మీరు ఒక టైప్ గింజలు తీసుకుంటున్నారంటే ఈరోజు పంప్కిన్ సీడ్స్ తీసుకున్నారు అంటే రేపు ఫ్లాక్స్ సీడ్స్, తర్వాత చియా సీడ్స్ అలా తీసుకోండి. ఓకే, ఒకటే సీడ్స్ కూడా తీసుకోవద్దు. సో మీరు చియా సీడ్స్ వాడుతున్నారు అంటే అది వాటర్లో కలిపి లేదా మిల్క్లో కలిపి తాగొచ్చు. ఈ పంప్కిన్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్, మళ్ళీ నువ్వులు ఇవన్నీ మీరు వేయించి అలాగే తినొచ్చు, లేదా వంటలో కూడా కొంచెం మిక్స్ చేసి తినొచ్చు. ఓకే, సో ఇది కాకుండా ఈ సీడ్స్లో ఫైబర్స్ ఉంటుంది, కాన్స్టిపేషన్కి కూడా హెల్ప్ అవుతుంది. ఇది మద్దతు మందు కాదు. ఓకే, సో ఇవి కాకుండా మీరు వేరే ఆహారం కూడా తీసుకోవడం, హెల్దీగా ఉండాలి, రోజు ఎక్సర్సైజ్ చేయాలి. ఇవన్నీ పాటించి కూడా మీకు ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవాలి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.